చిగురించాయి. ఫస్ట్ బెండకాయలు కోయటానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు మేము ఈరోజు కోద్దాం అనుకుంటున్నాము. ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. కాయలు ఇక్కడ కూడా బాగున్నాయి, లేతగా ఉన్నాయి. నాటు గోంగూర పల్లెటూర్లలో ఇది బాగా ఇష్టపడతారు. కూర చాలా మంచిగా నీట్గా వస్తుంది, చాలా అందంగా ఉంది. కానీ తినేవాళ్ళు లేరు. మేమిద్దరమే ఉంటున్నాం, ఏం తింటాం ఇంత గోంగూరని. మొలవలేదు, మొలిసిన ఒక్కటి కూడా వర్షాలకి చచ్చిపోతూ ఉన్నాయి. బాగుంది, కోతులు తినంగా మిగిలింది ఇలా అయింది.
నిగనిగల నిగనిగల
బాగానే వచ్చినాయి కానీ ఈ మధ్యకాలంలో చచ్చిపోతున్నాయి. ఎంత బాగుందో చూడండి. ఇప్పుడే పూలు పూస్తుంది, కానీ కోతులు ఉంచుతాయో ఉంచవో. ఇప్పుడిప్పుడే పూత వస్తుంది. అన్ని రకాల వంకాయలు వేసాం, కానీ మాకెళ్ళి కోతుల భయం ఒకటి ఉన్నది. బంద్ చేసినావా? అరే ఉట్టి నేల చూపెట్టి బంద్ చేయి, తిప్పి అటు ఇటు తిప్పేటప్పుడు బంద్ చేయి.
ఇక్కడ రెండు ఉన్నాయి పిందెలు.
పిందెలు, ఇది కూడా రౌండ్ వంకాయ అనుకుంటా. కాకరకాయ చెట్టు అంటే కాకరకాయ చెట్లు వేసాము. ఇది ఒకటి ఇప్పుడిప్పుడే కొంచెం పూత వస్తుంది.
అవి చెట్లు కాదు, తీగలు.
తీగలు ఇప్పుడు మా పెరటి తోటలో ఉన్న మనం పండించుకున్న పంట తింటే మొదటి బెండకాయలు చాలా లేతగా ఉన్నాయి. ఇది ముదిరిపోయింది, ఇది ముదిరింది, ఇది ముదిరింది. ఇప్పుడే లేతగా ఉన్నాయని చెప్పి మళ్ళీ ముదిరింది అంటే.
<laughs>
అదే వేసిన.
కోసేయ్.
ఇది కూడా వస్తుంది, ఇది వేసిన.
ఇది.
అది ముదిరింది.